హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని ఆ దేవుణ్ణి అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. బీరకాయ కూరను ఎప్పుడైనా సరే కూరలా కాకుండా ఇలా పప్పులో వేసి వండుకుంటే చాలా బాగుంటుంది. అందుకని నేను ఇలా చేశానన్నమాట. ఫస్ట్ అయితే బీరకాయని బాగా కడిగి శుభ్రం చేసుకొని పొట్టు తీసేసి సన్నగా తరిగి ముక్కలు కోసుకోవాలి. ఆ తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిర్చిని కూడా కోసుకోవాలి. టమాటా ముక్కలను కూడా కట్ చేసి పెట్టుకోవాలి. కందిపప్పును కూడా ఒక కప్పు తీసుకోవాలి. ఆ తర్వాత స్టవ్ మీద కుక్కర్ గిన్నె పెట్టుకొని దానిలో ఆయిల్ వేసి జీలకర్ర, ఆవాలు వేసుకోవాలి. అవి కొంచెం చిటపటలాడాక పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాం కదా, అవి కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఆ ఫ్రై అయిన తర్వాత కరివేపాకును కూడా కొంచెం వేసుకొని అవి కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. పప్పుకి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయకూడదండి, అలా బాగోదు. అందుకని వెల్లుల్లి రెక్కల్ని కచ్చపచ్చగా దంచుకొని అవి కూడా ఇందులో వేసుకున్నాను. అవి ఫ్రై అయ్యాక కప్పు కందిపప్పు తీసుకున్నాం కదా, అది కూడా అందులో వేసుకొని దాన్ని కూడా ఒకసారి ఫ్రై చేసుకోవాలి. అంటే కొంచెం బాగా ఫ్రై అవ్వాలి ఆ పప్పు అందులో, ఆ తాలింపులో. ఆ తర్వాత టమాటా ముక్కలు సన్నగా కట్ చేసి పెట్టుకున్నాం కదా, అవి కూడా అందులో వేసుకోవాలి. అవి కూడా వేసిన తర్వాత టమాటా మగ్గాలి కాబట్టి ఉప్పు, పసుపు, అంటే గడ్డుప్పు పసుపు ఆ రెండు తీసుకొని అందులో వేసుకున్నాను. అవి కూడా అందులో వేసి బాగా కలుపుకున్నాను అనమాట. కలిపి మూత పెట్టుకున్నాను. ఒక ఫైవ్ మినిట్స్ వరకు అలా మూత పెట్టి ఉంచాను అనమాట. అంటే అదంతా మగ్గుతుందని టమాటా అవన్నీ కలిపి. ఆ తర్వాత మళ్ళీ రెండు ఐదు నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే ఇలా దగ్గరకు అయ్యింది. అది కొంచెం దగ్గరకు అయ్యాక బాగా కలిపి పెట్టుకొని ముందుగా కట్ చేసి పెట్టుకున్నాం కదా సన్నగా తరిగి పెట్టుకున్న బీరకాయ ముక్కలన్నింటినీ ఇందులో వేసేసుకున్నాను ఈ కుక్కర్లో. ఈ ఆ తర్వాత ఇవి కూడా మంచిగా కలిపి పెట్టుకున్నాను అనమాట. కలిపి పెట్టుకున్న తర్వాత నా దగ్గర ఉన్న గరం మసాలా, ధనియాల పొడి, కారం ఈ మూడింటిని కూడా అందులో వేసి బాగా కలుపుకున్నాను. మంచిగా దగ్గర అయ్యేంత వరకు బాగా కలిపాను అనమాట. నా వీడియో కానీ ఫస్ట్ టైం చూసినట్లయితే please like, share and subscribe చేయండి. అయితే కలిపి పెట్టుకున్న తర్వాత మూత అయితే పెట్టాను ఒక టెన్ మినిట్స్ అలాగా. అంటే అది బీరకాయలో కొంచెం వాటర్ ఉంటుంది కదా, అదంతా వాటర్ అంతా అందులోకి దిగి దగ్గర అయ్యేంత వరకు, కొంచెం ఉడికేంత వరకు, లైట్గా ఉడికేంత వరకు అలా పెట్టానమాట మూత. ఆ తర్వాత మూత తీసి చూస్తే ఇదిగోండి ఇలా అయ్యింది కూర. అలా అయ్యాక కొంచెం బాగా కలిపి పెట్టుకున్న తర్వాత దానిలోకి సగం లోటా వాటర్ నీళ్ళు తీసుకున్నాను. వాటర్ వేసాను అనమాట అందులో. అంటే ఫుల్గా వేస్తే పైకి పప్పు పైకి వచ్చేస్తుంది విజిల్స్ వచ్చేటప్పుడు, అందుకని కొంచెమే వేసుకున్నాను. గిన్నెలో ఉప్పు పసుపు వేసిన గిన్నెలో కొంచెం వాటర్ వేసి అది కూడా అందులో వేసేసాను అనమాట. మంచిగా కలిపి పెట్టుకున్నాను. కలిపేసి ఈ కూరలో ఉప్పు సరిపోయిందో లేదో ఒకసారి చూసుకొని ఒకసారి కలిపేసుకొని బాగా కుక్కర్ మీద మూత అయితే పెట్టేశాను. విజిల్స్ వచ్చేంత వరకు, ఒక ఐదు విజిల్స్ వచ్చేంత వరకు మూత పెట్టేసి అలాగే మీడియం ఫ్లేమ్లో పెట్టేశాను అనమాట కుక్కర్ని స్టవ్ మీద. ఐదు విజిల్లు వచ్చిన తర్వాత స్టవ్ కట్టేసి కుక్కర్ చల్లబడేంత వరకు అలానే పక్కకు ఉంచేసాను అనమాట.
విజిల్ ఎత్తి చూస్తే విజిల్ అంతా ఆవిరంతా పోయిన తర్వాత కుక్కర్ మూత తీసి పప్పునైతే చూసుకున్నాను ఎలా ఉడికిందో అని. బాగానే ఉడికింది. ఇలా ఉడికిన ఇలా ఉడికిన తర్వాత దానిలో మళ్ళీ గరిటె పెట్టి బాగా కలుపుకున్నాను. కలుపుతున్నప్పుడు వాటర్ వాటర్ లాగా కొంచెం లిక్విడ్ లాగా అనిపిస్తే అలాంటప్పుడు మళ్ళీ ఒకసారి స్టవ్ మీద పెట్టేసుకొని స్టవ్ వెలిగించి స్టవ్ మీద పెట్టుకొని ఈ కుక్కర్లోనున్న పప్పునంతా బాగా కలుపుకోవాలన్నమాట. ఇలా దగ్గరకు అయ్యేంత వరకు కలుపుకొని ఉడికించుకోవాలి. ఆ తర్వాత కొత్తిమీరని సన్నగా తరిగేసుకొని ఇందులో వేసుకొని ఒకసారి అయితే కలిపి పెట్టుకున్నాను. ఆ తర్వాత వేడివేడిగా పిల్లలకి బాక్సుల్లోకి అన్నం కలిపి పెట్టేసి పిల్లలకి బాక్సులు అయితే ఇచ్చేసానండి. నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే please like, share and subscribe చేయండి. ఇలా చేస్తే వేడివేడిగా అన్నంలోకి ఈ పప్పు చాలా బాగుంటుంది. బీరకాయ పప్పు చాలా చాలా బాగుంటుందండి. ట్రై చేయండి మీరు కూడా. ఎలా వచ్చిందో నాకు కామెంట్ కూడా చేయండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, మీకు చాలా బాగా నచ్చుతుంది, చాలా చాలా బాగుంటుంది. ఆ వీడియో చూసినందుకు ధన్యవాదాలండి అందరికీ. Thank you for watching. Bye bye అండి.